అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకో మంచి కథ తెలుసుకుందామా? డబ్బురా ధనలక్ష్మి గారు రచించిన సాదృశ్యం అనే కథను విందామా? టీచర్ ట్రైనింగ్ పూర్తి చేసిన 2 సంవత్సరాలకు రఘు సుగుణకు పెద్దలు పెళ్లి కుదిర్చి ఉన్నంతలో బాగానే జరిపించారు. ట్రైనింగ్ అయితే పూర్తి చేశారు, కానీ డిఎస్సి నోటిఫికేషన్, అదేనండి టీచర్ రిక్రూట్మెంట్ ఎగ్జామ్ జరగకపోవడంతో ఇద్దరికి ప్రభుత్వ ఉద్యోగం రాలేదు. రఘుకు ఆర్థికంగా పెద్దగా ఇబ్బంది లేదు. కారణం రఘు తండ్రి రైల్వే ఉద్యోగి, తల్లి గృహిణి. రఘుకు ఇద్దరన్నలు, వారికి పెళ్లిలై వేరుగా ఉంటున్నారు. ఇక సుగుణ తన తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురు. సుగుణ తండ్రిది చిన్నపాటి ప్రభుత్వ ఉద్యోగం. సుగుణ పెళ్ళైన 4 నెలలకు సుగుణ తండ్రి అనారోగ్యంతో చనిపోయాడు. ఒంటరైన తల్లి విశాలాక్షి బాధ్యతను సుగుణ తీసుకోవాల్సి వచ్చింది. కొడుకైనా అల్లుడైనా రఘునే కాబట్టి రఘు కూడా అభ్యంతరం చెప్పలేదు. పైగా రఘును ఎంతో ఆప్యాయంగా చూసుకునే అత్త విశాలాక్షి అంటే రఘుకు కూడా చాలా అభిమానం. రఘు తన తల్లితో సమానంగా విశాలాక్షిని గౌరవించేవాడు. రఘు సుగుణలకు పెళ్ళయ్యాక రఘు ప్రైవేట్ స్కూల్ టీచర్గా జాయిన్ అయ్యారు. వాళ్ళకి పెళ్ళైన సంవత్సరానికి బాబు, తర్వాత మరో సంవత్సరం ఇద్దరు కవలలు, ఒక పాప ఒక బాబు పుట్టారు. జీతాలు అరకొరగా ఉన్న పెద్దల ఆర్థిక తోడ్పాటు ఉండటంతో పాటు సాయంత్రాలు రఘు ఇంటి దగ్గర ట్యూషన్లు కూడా చెప్తుండడంతో వేణీళ్లకు చన్నీళ్లు తోడైనట్లు వాళ్ళ కుటుంబం ఆర్థికంగా సాఫీగానే సాగిపోతుండేది. సమస్యల్లో ఒకటే అద్దెకు ఇల్లు దొరకడం. ఆ అద్దె ఇంటి కష్టాలు కూడా చిన్నవి కాదు. మొదట ఉంటున్న ఇంట్లో విశాలంగా ఇంటి చుట్టూ కాంపౌండ్తో ఊరికి కాస్త వెలుపల ఉండేది. చుట్టుపక్కల కూడా కొంచెం దూరం దూరంగా విసిరేసినట్టు అక్కడ కూడా కొన్ని ఇళ్ళు ఉన్నాయి. ఇంటి చుట్టుపక్కల వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. పైగా అద్దె కూడా తక్కువ కావడంతో సంతోషంగా ఆ ఇంట్లో చేరిపోయారు రఘు సుగుణ. సుగుణ చిన్నపిల్లలకు బాలింత, పెద్ద బాబు కూడా ఇంట్లోనే ఉండేవాడు. సుగుణకు సాయంగా సుగుణ తల్లి విశాలాక్షి ఉండేవారు. ఓ రోజు సాయంత్రం రఘు వచ్చే సమయానికి పిల్లల్ని తీసుకుని ఆటలాడిస్తూ ఇంటి బయట కూర్చున్నారు సుగుణ విశాలాక్షి. ఇంతలో ఎక్కడి నుండో వచ్చిందో 5 అడుగుల నాగుపాము గేటు వారగా వస్తూ ఇంటి కాంపౌండ్లోకి వచ్చేసింది. ఆ పామును గమనించే లోపు అది ఆ ఇంటి వెనుక వాకిలి గుండా ఇంట్లోకి వచ్చి అక్కడే ఉన్న గదిలో ఓ మూలాన నక్కింది. ఈ సంఘటనను కళ్ళారా చూస్తున్న సుగుణ విశాలాక్షికి భయంతో నోట మాట రాలేదు. ఎలాగోలా విశాలాక్షి ఆ గది తలుపు గడియ బయట నుండి బిగించింది. రఘు ఇంటికి వచ్చేసరికి పిల్లలతో సహా ఇంటి బయట కూర్చొని బిక్కుబిక్కుమంటున్న విశాలాక్షి సుగుణ కనిపించారు. విశాలాక్షి ఎంత ధైర్యం చెప్తున్నా సుగుణలో వణుకు తగ్గడం లేదు. అలాంటి సమయంలో అంత ధైర్యం ప్రదర్శించిన అత్తగారి ధైర్యాన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు రఘు. రఘు పాములు పట్టే వ్యక్తిని పిలిపించి జాగ్రత్తగా ఆ పామును ఆ వ్యక్తి పట్టుకుని సంచిలో వేసి బిగించాక ఆ పాములు పట్టే వ్యక్తికి 500 రూపాయలు ఇచ్చాడు.
సుగుణ విశాలాక్షులు గండం గడిచినందుకు కాస్త ఊపిరి తీసుకున్నారు. ఇక ఆ రోజు మొదలు అడపాదడపా చుట్టుపక్కల పాములు కనిపించడం ఎక్కువైంది. మరోసారి కంపౌండ్లోకి రాబోతున్న చిన్న పాము పిల్లను అక్కడే ఉన్న కట్టెతో దూరంగా విసిరేసింది విశాలాక్షి. ఆ రోజు వంటగది కిటికీకి ఉన్న ఇనుప చువ్వలకు చుట్టుకున్న బక్కగా పొడవుగా ఉన్న పామును చూసి మొదట ఓ కేక పెట్టి తర్వాత అక్కడున్న పొడవాటి కట్టె సాయంతో ఎలాగోలా కిటికీ తలుపులు బిగించింది సుగుణ. అటుగా పోతున్న వ్యక్తిని పిలిపించి ఎలాగోలా ఆ పామును దూరంగా తరిమించింది విశాలాక్షి. ఇవి చాలవన్నట్టు ఓ రోజు అర్ధరాత్రి సమయంలో ముగ్గురు దొంగలు తమ ఇంటికి కాస్త దూరంలో తాళం వేసి ఉన్న ఇంటిలోకి ప్రవేశించడం రఘు దంపతులు కంటపడింది. ఆ ఇల్లు రిటైర్డ్ ఎంఆర్ఓ గారిది. ఊరికి దూరంగా ప్రశాంతంగా ఉంటుందని అక్కడ ఇల్లు కట్టుకోవడం వారి తప్పయింది. దొంగలు దాదాపుగా ఇంట్లో ఉన్న డబ్బు బంగారం దోచుకున్నారు. రఘు వెళ్తానని పట్టుపట్టిన సుగుణ విశాలాక్షి వారించారు. దొంగల చేతిలో మరణ యుద్ధాలకే అందుకు కారణం. పోలీసులకు ఫోన్ చేసి పిలిపించినా లాభం లేకపోయింది. ఆ పాటికే దొంగలు పారిపోయారు. ఇక ఆ సంఘటనతో ఆ ఇల్లు వద్దనుకుంటూ వేరే ఇంటి కోసం వెతుకులాట మొదలుపెట్టాడు రఘు. ఈసారి తన స్కూల్కి దగ్గరగా ఉంటున్న అపార్ట్మెంట్లో 3వ ఫ్లోర్ అద్దెకు దొరికింది. సామానును ప్యాక్ చేయడానికి రఘు తల్లిదండ్రులు కూడా వచ్చారు. అందరూ కలిసి ఇద్దరు పని వాళ్ళు సాయంతో సామానును వెహికల్లోకి సర్దించడం, తర్వాత వాళ్ళు కొత్తగా జాయిన్ అయిన అద్దె ఇంట్లో సామాను చేర్పించడం పూర్తయింది. ఆ రోజు రఘు కూడా స్కూల్కి సెలవు పెట్టుకుని ఆ సామాను కొత్తగా చేరుతున్న ఇంటికి మార్చే పనిలోనే బిజీ అయిపోయాడు. ఆ రాత్రికి సామాను ఎలా ఉన్నది అలానే వదిలి హోటల్ నుంచి భోజనాలు తెప్పించుకొని తిని ఎక్కడి వాళ్ళు అక్కడ అలసటగా పడుకుండిపోయారు. ఆ ఫ్లాట్కి పెద్ద పెద్ద గ్లాస్ కిటికీలు ఉండడంతో అవి తెరవగానే చల్లటి గాలి వీచేది. వెలుతురు కూడా ఎక్కువే. ఆ ఇంటి ముందు రోడ్ ఉండడం వలన రోడ్డుపై వచ్చేవాళ్ళు వెళ్లే వాళ్లతో చాలా రద్దీగా సందడిగా ఉండేది. విశాలాక్షి చిన్నపిల్లలకు వచ్చే పోయే మనుషులను వాహనాలను చూపిస్తూ వారి కడుపు నిండా అన్నం తినిపించేది. సుగుణకు ఇల్లంతా సరిపెట్టుకోవడానికి ఓ వారం రోజులు పట్టింది. ఇక రఘు తల్లిదండ్రులు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినా విశాలాక్షి గారు మాత్రం అక్కడే రఘు వాళ్లతోనే ఉండిపోయారు. ఓ నెల రోజులు ప్రశాంతంగా గడిచింది. ఆ అపార్ట్మెంట్ ఓనర్లు వేరే చోట ఉండేవారు. ఆ అపార్ట్మెంట్ అంతా అందరూ అద్దెకు ఉండేవాళ్లే. 5 కుటుంబాలు ఉండేవి. ఉన్న మొత్తం స్థలంలో అపార్ట్మెంట్ కట్టారు. రాత్రిపూట అపార్ట్మెంట్ గేట్కు తాళం వేసేవారు. అందరు వారి బైక్లను అపార్ట్మెంట్ బయట ఉన్న ఖాళీ స్థలంలో నిలిపేవారు. కొందరు ఆకతాయిల వల్ల చాలాసార్లు బయట నిలిపిన బైక్లలో పెట్రోల్ ఖాళీ అయ్యేది.
ఇది చాలదన్నట్టు ఓ రోజు రాత్రి సుగుణకు విపరీతమైన జ్వరం రావడంతో రఘు సుగుణను హాస్పిటల్కి తీసుకెళ్లాడు. ఇంటికి తిరిగి వచ్చాక బైక్కు లాక్ వేసి కీ తీసుకెళ్లడం మర్చిపోయాడు. మరునాటి ఉదయం బైక్ను ఎవరో తీసుకెళ్లిపోయారు. అక్కడ చుట్టుపక్కల అందరినీ వాకాపు చేసి బైక్ పోయిందని నిర్ధారించుకొని నీరసపడిపోయాడు రఘు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాడు. సుగుణకు కన్నీరు ఆగలేదు. ఆ బైక్ తన తండ్రి రఘుతో తన పెళ్ళప్పుడు రఘుకి బహుమతిగా కొనిచ్చిన బైక్. అదో సెంటిమెంట్ తనకు. ఇక బైక్ పోయింది, తిరిగి రాదులే అని మనసును సర్ది చెప్పుకున్నాడు రఘు. ఇలా ఉండగా ఆ అపార్ట్మెంట్లో డ్రైనేజ్ సిస్టమ్ సరిగా లేదు. నెలలో 2 రోజులు సింక్ దగ్గర నీరు నిలబడిపోయేది. పైపులు కూడా పాడైపోయి చాలా ఇబ్బంది ఏర్పడేది. ఓనర్లు మంచి వాళ్ళు అవడంతో ఏ ఇబ్బంది ఏర్పడినా త్వరగా స్పందించేవారు. పిల్లలు పెద్దవడంతో వేరే సమస్యలు. వాళ్ళ అల్లరి ఎక్కువ. గోడలకు పెన్నులు పెన్సిల్తో రాయడం చేసేవారు. ఈసారి ఇంటి ఓనర్లు ఎంతో మంచి వాళ్ళైనప్పటికీ పెద్ద రాద్ధాంతమే చేశారు. దీంతో రఘు స్వంత డబ్బుతో తాము ఉంటున్న పోర్షన్కు కొత్త రంగులు వేయించాడు. ఇక ఆ అపార్ట్మెంట్లో తమ పోర్షన్ కింద కుటుంబంతో మరో ఇబ్బంది. ఆమె, సుగుణ, పిల్లలేంటి మరీ ఇంత అల్లరా? రాత్రిళ్ళు ఇంట్లో ఆ దబదబమంటూ శబ్దాలేంటి? రాత్రిళ్ళు 11 దాటినా పడుకోరు. మరి మేము ఎలా నిద్రపోవాలి? అసలు ఉండాలా వద్దా అంటూ మాట్లాడుతుంటే సుగుణ బదులు ఇవ్వలేక ఏం మాట్లాడాలో తెలియక మౌనంగా ఉండిపోయింది. ఆ రోజు రాత్రి నిద్రపోకుండా సతాయిస్తున్నారంటూ చిన్నబాబును పెద్దబాబును వీపుపై వాతలు వచ్చేలా దెబ్బలు వేసింది సుగుణ. రఘు విశాలాక్షి మందలించడంతో మధ్యాహ్నం కింద ఇంటి ఆవిడతో జరిగిన సంభాషణ చెప్పి బాధపడింది. తర్వాత పిల్లల్ని దగ్గరగా తీసుకుని బుజ్జగించింది సుగుణ. ఆ రోజు రాత్రి సుగుణ మనసులో బలంగా నిర్ణయించుకొని, ఏమండి, కష్టమో నష్టమో మొదట మనం ఓ సొంత ఇల్లు కట్టుకోవాలి. చిన్నదో పెద్దదో మనకంటూ ఏదో ఒక సొంత ఇల్లు ఖచ్చితంగా ఉండాలండి. ఇలా మాటలు పడలేము అంటూ బాధపడింది. రఘు కూడా సుగుణ మనసును అర్థం చేసుకుని వారం రోజుల్లోగా ఒక స్థలాన్ని కొనుగోలు చేశాడు. 40 అడుగుల వెడల్పు, 40 అడుగుల పొడవు. ఆ స్థలాన్ని చూసి ఆనందంతో పొంగిపోయింది సుగుణ. సరిగ్గా వారం రోజుల్లో టీచర్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ విడుదలవ్వడం, 6 నెలల సమయం ఉండడంతో రఘు సుగుణలు శ్రద్ధగా చదివి ఇద్దరు ప్రభుత్వ టీచర్ పోస్టులు సాధించారు. ఓ 2 ఏళ్ల తర్వాత బ్యాంక్లో ఇద్దరి పేరిట లోన్ తీసుకుని ఇంటి పని మొదలుపెట్టారు. సంవత్సరం తిరిగేలోపు కొత్త ఇల్లు పూర్తయింది. మొదట చిన్న పార్కింగ్ ఏరియా, హాల్ పక్కనే కిచెన్, మేడ పైన 2 బెడ్రూమ్లు, ఆ పైన ఓ చిన్న పెంట్ హౌస్. ఆ రోజు గృహప్రవేశం. ఉదయం నుంచి పూజలు, వ్రతాలు, బంధువులతో బిజీ బిజీగా ఉన్న ఇల్లు సాయంత్రానికి సద్దుమణిగింది. వారం రోజులు ఇల్లంతా సర్దుకున్నారు. అందంగా పొందికగా ఉన్న తమ పొదరింటిని చూస్తూ తను కన్న సొంత ఇంటి కల సాదృశ్యమై తన కళ్ళ ముందు నిలిచినందుకు చెమరిన కళ్ళతో చూస్తున్న సుగుణను అపురూపంగా చూస్తున్న రఘును చూసి, మన సొంత ఇల్లు అండి అంది గర్వంగా.
మన అనే పదాన్ని వత్తి పలుకుతూ రఘు కూడా అవును మనదే, మన కష్టం, మన కల అంటూ సుగుణను దగ్గరగా తీసుకొని ఆ రోజు మన ఇద్దరం పెంట్ హౌస్లో నిద్ర. జస్ట్ నువ్వు నేను, నువ్వు నా గుండెపై తలవాల్చి అదమరచి నిద్రపోవాలి. పిల్లల్ని అత్తమ్మ పడుకోబెట్టుకుంటుంది అన్నాడు సంతోషంగా. పేద మధ్యతరగతి ఇంకా వేతన జీవులకు సొంత ఇల్లు అనేది ఓ అందమైన కల. ఆ కలను సాకారం చేసుకోవడంలో ఎన్నో అడ్డంకులు, మరెన్నో ఆర్థిక ఒడిదుడుకులు. పగలంతా కుటుంబం కోసం కష్టపడి రాత్రికి గూటికి చేరిన పక్షుల్లా సొంత ఇంటిలో సేద తీరి అలసి సొలసి నిద్రపోవడం అందరి అదృష్టంలో ఉండకపోవచ్చు. చిన్నదో పెద్దదో, చివరికి చిన్న గుడిసె అయినా మన స్వంతం అనే దానిలో ఉండే తృప్తే వేరేమో. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.